బలవంతుడికి బలహీనుడు ఎప్పుడూ లొంగి ఉండవలసిందే. లొంగను అని తల ఎగరేశాడు అనుకోండి, వాడిని వంచడానికి ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే వంచడానికి బలవంతుడు ప్రయత్నం చేస్తాడు, వంచి తీరతాడు కూడా. సముద్రం ఒడ్డున మనకు గడ్డి మొక్కలు కనపడతాయి, కానీ బాగా వేళ్ళు ఊనుకుని నిటారుగా పైకి నిలబడినటువంటి మహా వృక్షాలు ఏవీ కనపడవు. ఎందుకని? అల వచ్చినప్పుడు గడ్డి మొక్క తన తల వంచుతుంది. వృక్షం దానికి వంగే శక్తి లేకపోవటం వలన ఆ అల వచ్చి దాన్ని కొడితే సమూలంగా అది పెకిలింపబడుతుంది. అందుకనే ప్రపంచం మొత్తం మీద మీరు ఎక్కడైనా చూడండి, సముద్రపు ఒడ్డున పెద్ద పెద్ద వృక్షాలు ఎక్కడా కూడా కనపడవు. ఇది సహజ న్యాయం. ఈ సహజ న్యాయాన్ని అనుసరించి మన సమాజంలో కూడా బలవంతుడికి మనం ఎదురు వెళ్ళడం అనేటువంటిది అది వ్యవహార జ్ఞానం అనిపించుకోదు. కాల్చకుండా తనంతట తానే వంగుతూ ఉంటే దానిని మంటలలో కాల్చరు, ఎట్టి పరిస్థితుల్లో కాల్చరు. కాల్చకుండా వంగే దానిని మంటలో కాల్చరు. వంగని తత్వం ఉన్నటువంటి వాటిని మాత్రమే మంటలలో కాలుస్తారు. ఇనుము ఉన్నది, దానంతట అది వంగదు కాబట్టి మంటలో పెడతారు, సుత్తితో దెబ్బలు కొడతారు. అప్పుడు చచ్చినట్టు అది వంగి తీరుతుంది. తనకు తానుగా వంగిన కొయ్యను ఎవడు వంచడు, ఆటోమేటిక్గా అది వంగుతుంది, దాన్ని వాడుకుంటాం. దీనినే విదురదేవుడు యదతప్తం ప్రణమతి నతత్ సంతాపయంత్యపి యచ్చ స్వయం నతం దారుణ నతత్ సంనయమయం త్యపి అని చెప్తాడు. ఈ పోలికను అనుసరించి ధీరుడు, వ్యవహార జ్ఞానం ఉన్నవాడు బలవంతుడి ఎదుట వంగాలి. బలవంతుడికి తల వంచేవాడు ఇంద్రుడికి నమస్కరిస్తున్నాను అనే భావనతోటి నమస్కరించవలసిందే. నీకంటే బలవంతుడికి నువ్వెప్పుడూ లొంగి ఉండవలసిందే. అది వ్యవహార జ్ఞానం, లోక జ్ఞానం, లోకరీతి కూడా. ఏతయోపమయో ధీర సంనమేత బలీయసే ఇంద్రాయ స ప్రణమతే నమతే యో బలీయసే. ఇంద్రుడికి నమస్కారం చేస్తున్నాను అనుకుంటూ నీకంటే బలవంతుడికి నువ్వు లొంగి ఉండవలసినదే. ధన్యుడను. నమస్కారం. మీ ఊటుకూరు జానకి రామారావు.